వీడియోలో స్పెషల్.
ఈ రోజు వచ్చేదానికి స్వామి మన దగ్గర 2.5 టీపీ అంటే రెండు ముక్కలు రావచ్చు లేదా మూడు ముక్కలు రావచ్చు, 2 మీటర్లు వస్తుంది అనమాట. ఇది వచ్చేదానికి రేట్ అయితే చాలా అంటే చాలా రీజనబుల్. మన Ayyappa wholesale మాత్రమే వదులుతాం ఈ వీడియో అనేది.
ఓకే.
కాబట్టి రేట్ అయితే చాలా అంటే చాలా మంచి రీజనబుల్, ఎవరు కూడా మిస్ కావద్దు. ఇలా బండిల్స్ వస్తాయి. ఇలా బండిల్కి వచ్చేదానికి 50 శారీస్ వస్తాయి. ఇదే క్వాలిటీ కాదు, ఒక 4-5 క్వాలిటీలు కూడా వస్తాయి. ఇది కేవలం మనకి రేట్ చాలా అంటే చాలా రీజనబుల్ స్వామి. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి రేట్ తక్కువనే కాదు, రేట్ ఎక్కువ కూడా వస్తాయి. బార్ చీరలు మన దగ్గర సెకండ్, సిఎల్, మిక్స్లు, అలాగే ఇస్కోస్ ఐటమ్ అయితే రష్యన్ డోలా, HO, position prints, రెండు కాటన్స్, ఇలాంటి ఐటమ్స్ కూడా మనకు వచ్చేస్తాయి అనమాట. ఇది రేట్ అయితే రిలీజ్ చేస్తున్నా అన్ని కూడా.
ఓకే.
ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కావాలి అనుకుంటే, రేట్ తక్కువలో కావాలన్నా, రేటు ఎక్కువలో కావాలన్నా, మంచి మంచి ఐటమ్స్ కావాలన్నా కానీ ఇది ఓన్లీ మన దగ్గర ఇలాంటి రేట్లు ఉంటాయి, కట్ పీస్ ఉంటాయి, మిక్స్లు ఉంటాయి, సెకండ్స్ ఉంటాయి, ఇలాంటి అన్ని ఐటమ్స్ ఉంటాయి కాబట్టి ఉండడం ఉంటాయి కాబట్టి ఇలాంటి వీడియోస్ వదులుతున్నాం అన్నమాట ఫస్ట్ టైం. ఇది కేవలం బండిలకు వచ్చేదానికి 30 to 40 saris, 40 pieces వస్తాయి.
ఓకే.
ఈ చిన్నపిల్లలకి గౌన్లు కానీ లేదంటే కనుక లంగా కానీ టాప్లు కానీ ఇలాగ యూస్ అవుతాయి అనమాట. ఇది వచ్చేదానికి ఓన్లీ కేవలం 5 రూపాయలు మాత్రమే. 5 రూపాయలకి ఓన్లీ బండిలకు వచ్చేదానికి హోల్సేల్ రేట్లు స్వామి. ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా మిస్ కావద్దు.
ఏంది స్వామి ఇది ఎన్ని మీటర్లు?
ఇది 2 మీటర్స్ వస్తుంది స్వామి.
2 మీటర్లు 5 రూపాయలా?
2 మీటర్లు 5 రూపాయలు. అది రెండు ముక్కలు రావచ్చు, మూడు ముక్కలు రావచ్చు. 2 మీటర్లు బిట్ అయితే 2 మీటర్లు కొలత వస్తుంది. అది వచ్చేసరికి కేవలం 5 రూపాయలకు వస్తుంది స్వామి.
ఓకే. 5 రూపాయలు. మనకి వచ్చేసరికి టాప్స్కి వాటికి అంటే లాంగ్ ఫ్రాక్స్ కానీ చిన్నపిల్లల గౌన్లకు కానీ ఇలా సెట్ అవుతుందండి.
ఓన్లీ 5 రూపాయలకి హోల్సేల్
హోల్సేల్గా తీసుకోవాలి. మనకి బండిల్ టు బండిల్ తీసుకోవాలా స్వామి?
బండిల్ టు బండిల్ తీసుకోవాలి స్వామి.
ఓకే. మనకి చూసుకుంటే డిజైన్స్ అనేవి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. వీడియో కాల్లో చూసుకోవచ్చు అనమాట. సో మీకు కలెక్షన్ అయితే మనకు నెంబర్ ఆఫ్ ఉంటుంది.
ఎన్ని ఐటమ్స్ ఏంటి రేటు
సో ఎవరు మిస్ అవ్వద్దండి.
ఒక పక్కన నాకు డివైడ్ చేసింది.
ఇదిగోండి. సో ఇలా డిఫరెంట్ కలెక్షన్ అనమాట. సో మన అడ్రస్ వచ్చేసరికి ఒక్కసారి అడ్రస్ చెప్పరా స్వామి?
గుంటూరు సిటీ మార్కెట్ 11 మోక్ష మహేష్ శారీ సెంటర్ అన్న Ayyappa wholesale. ఫస్ట్ లైన్ వచ్చేసరికి 11 నెంబర్, రెండో లైన్ వచ్చేసరికి 210. రెండు బ్లాక్లో మన షాపులు ఉన్నాయి. ఫస్ట్ బ్లాక్, సెకండ్ బ్లాక్ రెండు బ్లాక్లో ఉన్నాయి. ఒక బ్లాక్ వచ్చేసరికి 11, రెండో బ్లాక్ వచ్చేసరికి 210 అనమాట. ప్రతి ఒక్కరు కూడా చూసుకోవద్దు. ఇలా మన షాప్ కూడా విజిట్ చేయండి. చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. చాలా అంటే నెంబర్ 1 ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. ఇది కేవలం 5 రూపాయలు మాత్రమే.
ఓకే.
కేవలం 5 రూపాయలు మాత్రమే. మన ఛానల్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తర్వాత ఒక ఐటమ్ ఉండిద్ది, ఈ కట్ పీస్ అనమాట. కట్ పీస్లో కూడా మీకు తెలియంది, కట్ పీస్ తెలియని వాళ్ళకి తెలిసేలాగా చెప్తాను స్వామి. ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేది 2.5 టీపీ, తర్వాత 2.5 ఫుల్, తర్వాత 3 టీపీ, తర్వాత 3 ఫుల్, తర్వాత 4 మీటర్ల బిట్లు, అలాగే వచ్చేదానికి లాట్ చీరలు 3 ముక్కలు, 4 1 5 టీపీ. ఈ వచ్చేదానికి 7-8 ఐటమ్స్ వస్తాయి. ఈ కంపెనీలో వచ్చేదానికి ఈ బ్రాండ్లు ఎన్ని ఐటమ్స్ కూడా మీకు చూపించేస్తాను.
ఓకే.
లేదు మన కస్టమర్లకి ఏదైనా కావాలి అనుకుంటే 5 టీపీ కావాలంటే 5 టీపీ, 4 1 కావాలంటే 4 1, 3 ముక్కలు కావాలంటే 3 ముక్కలు, లాటు కావాలంటే లాటు, 4 మీటర్లు కావాలంటే 4 మీటర్లు, అలాగే 3 ఫుల్ కావాలంటే 3 ఫుల్, 2 ఫుల్ కావాలంటే 2 ఫుల్, 2 టీపీ కావాలంటే 2 టీపీ, 3 టీపీ కావాలంటే 3 టీపీ. ఇలాంటి ఐటమ్స్ కూడా మన అయ్యప్ప హోల్సేల్లో ఉంటాయి. కావాల్సిన తర్వాత కట్ పీస్ కూడా మనం చేస్తున్నాము. కట్ పీస్ ఏమైనా కావాలన్నా కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా పలానా ఐటమ్ కావాలి, డిఫరెంట్ ఐటమ్స్ కావాలన్నా కానీ మనం ఇద్దాము. అలాగే బార్ చీరలు వచ్చేసరికి అందరూ దగ్గర లేజర్ కాడ నుంచి వెయిట్లెస్ కాడ నుంచి దాదాపు కాస్ట్లీ 4,000 5,000 రూపాయలు కల్లా హెచ్ఓ కానీ, మన మహేష్ క్రేప్ కానీ, మహేష్ సిల్క్ కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కానీ మన దగ్గర ఉంటాయి. ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ చూసినట్టయితే కనుక ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన దగ్గర బారు చీరల్లో దొరకందని ఉండదు. చెప్పాను కదా, మన దగ్గర 100 రూపాయల కాడి నుంచి దాదాపు 5,000 రూపాయల దాకా ఉండే ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఐటమ్స్ ఏమైనా కావాలనుకుంటే మనకు ఫోన్ చేసి కావాలి కనుక్కోండి. లేదు మన పలానా ఐటమ్స్ కావాలన్నా కానీ తెప్పించే ఇది ఉంది మన దగ్గర. చెప్పాక కదా స్వామి, ఇట్లా వస్తుంది అనమాట ఐటమ్ అయితే కనుక. ఇది బండిలు, ఓన్లీ బండిలు వచ్చేదానికి కేవలం ఒక 70-80 పీసెస్ ఉన్నాయి. 70-80 పీసెస్ వచ్చేదానికి మీకు వచ్చేది రేటు 5 రూపాయలు ఇంటూ 70 పీసెస్ 350 రూపాయలు పడుద్ది ఈ బండిలు మొత్తం.
ఓకే.
గమనించారా? ఈ బండిలు మొత్తం వచ్చేదానికి 350 రూపాయలు పడింది. కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. ఓకేనా? దాదాపు 70-80 పీసులు వస్తాయి. కేవలం 350-400 లోపు పడింది.
ఓకే.
ఓకే, ఇది ఒకటి. Next item రెండు ఫుల్ ఇయ్యమ్మా, రెండు ఫుల్ ఇది.
So next colour. సో ఇప్పుడు వచ్చేసరికి మనకి 2 మీటర్లు 2 ముక్కలు అయితే వస్తుంది. ఇప్పుడు 2 మీటర్లు 2 బారు.
రెండు ముక్కలు లేదంటే మూడు ముక్కలు, రెండు రెండు చెప్పాలి. రెండు ముక్కలు లేదంటే మూడు ముక్కలు వస్తుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేదానికి 2 మీటర్లు బిట్టు,
2 బారు.
రెండు బారు.
ఇది 2 స్ట్రైట్ కట్ వచ్చేస్తుంది. అంటే ఎలా?
ఇది డైరెక్ట్ ముక్క, single ముక్క, సింగిల్ ముక్క వచ్చింది.
డైరెక్ట్ ముక్క. Okay ఓకే
బ్లో 2 మీటర్స్ వస్తుంది ఫుల్.
ఓకే.
అంటే మన టాప్ కానీ లేదా చిన్నపిల్లలకు లహంగా కానీ ఫ్రాక్ కానీ ఇట్లాగా బాగుండింది. ఓన్లీ ఎక్కువ లేవు. ఇది స్టాక్ వచ్చేదానికి దాదాపు ఒక 50 పీసెస్ ఉంటాయి, 40 to 50 pieces ఉంటాయి.
50 piece. Okay
ఇది వచ్చేదానికి మనకి రేటు ఒక పీస్ ఓపెన్ చేసి చూపించేసేస్తాను.
ఓకే. సో కలెక్షన్ అయితే మనకి నెంబర్ ఆఫ్ ఉంటుందండి. డిజైన్స్ కానీ నెంబర్ ఆఫ్ ఏదైనా సరే నెంబర్ ఆఫ్ ఉంటుంది అనమాట. సో మనకి కలెక్షన్ అనేది వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్లో చూసుకోవచ్చు అనమాట. సో ప్రైస్ చూసుకుంటే ప్రైస్ అనేది చాలా చాలా లెస్ అండి. మార్కెట్లో మనకి ఎవ్వరు ఇవ్వలేని ప్రైస్ అనమాట. రెండు ఇప్పుడు ఇలా చూసారు కదా, మనకు వచ్చేసరికి రెండు. సో కలెక్షన్ వచ్చేసరికి మనకి 2 మీటర్ల బార్ అండి. ఇప్పుడు వచ్చేసరికి ఇందాక చూసింది అయితే మనకి 2 మీటర్లు 2 ముక్కలు 3 ముక్కలు అయితే రావచ్చు 2 మీటర్లోనే.
ఇట్లాగ వస్తుంది స్వామి.
ఓకే
ఇది వచ్చేదానికి ఇలా వస్తుంది అనమాట. 2 మీటర్లు బిట్ వస్తుంది.
ఓకే
ఓన్లీ ఒక 50 అంటే 700 పీసెస్ ఉంటాయి అంతే, ఎక్కువ కూడా ఉండవు.
ఓకే.
ఇది వచ్చేసరికి కేవలం 14 రూపీస్, ఓన్లీ 14 రూపాయలు మాత్రమే.
2 మీటర్ల బార్ ముక్క 14 రూపాయలు.
ఓన్లీ 14 రూపాయలు మాత్రమే.
ఓకే
కాబట్టి చెప్తాం కదా, మన అయ్యప్ప హోల్సేల్లో ఇలా కట్ పీస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కానీ మన దగ్గర అన్నీ ఉంటాయి.
ఓకే
ఓన్లీ 14 రూపాయలు మాత్రమే. అలాగే మనకి ఇన్స్టా పేజీ కూడా ఉంటుంది, ఇన్స్టా పేజీ కూడా ఫాలో అవ్వండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. 14 రూపాయలు మాత్రమే. దాదాపు 100 పీస్ ఉన్నాయి.
ఓకే.
ఓన్లీ 100 పీసులు కాకుండా 14 రూపాయలు ఉన్నాయి. 14 ఒక బండికి 50 50 కావాలని ఇద్దాం.
50 50 కావాలన్నా ఇస్తాం.
కావాలంటే 50 50 కావాలని ఇద్దాం. సరేనా?
నెక్స్ట్ కలెక్షన్
నెక్స్ట్ కలెక్షన్ ఇదే క్వాలిటీలో ఇదే కంపెనీలో 3 ఫుల్.
3 ఫుల్. ఓకే.
ఆ బండిల్
సో మనకి 3 ఫుల్ అంటే అన్ని రకాలు ఉంటాయండి. మీకు కన్ఫ్యూజ్ అవుతుంటే వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ అయితే మీకు క్లారిటీగా ఏ ఐటమ్కి ఐటమ్ అయితే చూపిస్తారనమాట. అండ్ మన అడ్రస్ వచ్చేసరికి మోక్ష మహావీర్ శారీస్, Ayyappa wholesale రెండు కూడా పక్క పక్కనే ఉంటాయండి. రెండు ఒకలేయే. మనకు వచ్చేసరికి అటువైపు సిటీ మార్కెట్లో ఒక సైడ్ చూసుకుంటే 11 నెంబర్ షాప్ వస్తుంది, ఇంకో సైడ్ చూసుకుంటే 210 షాప్ నెంబర్ వస్తుంది అనమాట.
ఇది వచ్చేసరికి 3 ఫుల్ స్వామి.
3 ఫుల్.
3 ఫుల్ అంటే 2 మీటర్ల 70 పాయింట్ల కాడి నుంచి 3.5 మీటర్ల దాకా, 3 70 పాయింట్ల దాకా వస్తుంది అనమాట.
ఓకే.
ఇది వచ్చేదానికి ఓన్లీ ఎక్కువ స్టాక్ కూడా లేదు, లిమిటెడ్ స్టాక్ ఒక 70, 50 నుంచి 70 పీసులు ఉంటాయి. ఇది వచ్చేదానికి రేటు మనకి కేవలం 25 rupees, Only 25 rupees, మూడు ఫుల్ ఐటమ్ అనమాట.
25 rupees. ఓకే.
ఎక్కువ స్టాక్ లేదు స్వామి, కావాల్సిన త్వరగా బుక్ చేసుకోండి. ఒక 70 పీసులు 60 పీసులు మాత్రమే ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసేద్దాం. ఇదే కంపెనీలో, ఇదే బ్రాండ్, ఇదే క్వాలిటీలో
4-1
మూడు ముక్కల చీర, మూడు ముక్కల చీర,
మూడు ముక్కల చీరలా? ఓకే. అంటే 3 5 మీటర్లు కలిపి మూడు ముక్కలు వస్తాయి.
మూడు ముక్కలు వస్తాయి. 5 మీటర్లు వస్తుంది, 5 మీటర్ల పైన వస్తుంది.
ఓకే.
ఇవన్నీ ఏం చేస్తారంటే లహంగాకి, పెద్ద పెద్దోళ్ళకి, లేదంటే ఫ్రాక్స్కి, టాపులకి, లేదంటే చీరకు కానీ శారీస్ కానీ ఇచ్చేస్తారు యాక్చువల్గా.
ఓకే.
ఇదేంటంటే ఇది వచ్చేదానికి ఇలా వస్తాయి అనమాట. ఒక ఎన్ని బండిల్స్ ఉన్నాయి స్వామి?
3
మూడు బండిల్స్ అంటే దాదాపు ఒక 100 శారీస్ ఉంటాయి అంతే, ఎక్కువగా లేవు.
100 శారీస్. ఓకే.
ఏది ఎగబట్టి చేసుకుంటారు, 100 శారీస్ ఉంటాయి. ఈ 100 శారీస్ వచ్చేదానికి మనకి కేవలం రేటు
సో దీని ప్రైస్ ఎంత పడుతుంది స్వామి?
ఇది ప్రైస్ వచ్చేదానికి 70 రూపీస్, ఓన్లీ 70 రూపాయలు పడిద్దండి అంతే. బాగుంది చాలా అంటే చాలా. ఇది వచ్చేదానికి ఓన్లీ 70 రూపాయలు పడిద్ది. 5 మీటర్ల నుంచి 6 మీటర్ల దాకా వస్తుంది, మూడు ముక్కలు వస్తాయి.
మూడు ముక్కలు వస్తాయి. ఓకే.
70 రూపాయలు పడిద్ది ఓన్లీ. ఇది కూడా 150, 100, 150 శారీస్ మాత్రమే ఉన్నాయి. 70 రూపాయలు పడిద్ది. రేటు చాలా అంటే చాలా రీజనబుల్. ఓన్లీ 100 నుంచి 170 పీసెస్ ఉంది. తర్వాత కావాల్సిన బుక్ చేసుకోండి, ఓకేనా? ఇది కూడా
సో వీటిలో కూడా మనకి డిజైన్స్ ఉంటాయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్లో చూసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకు ఇంకో కలెక్షన్ కూడా ఉంది, అల్టిమేట్ కలెక్షన్ అనమాట. సో చాలా మంది ఎదురు చూస్తారు కలెక్షన్ కూడా, రేటు కూడా చాలా రేటు డౌన్లో ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ ఆ కలెక్షన్ కూడా చూద్దాం. మనకు వచ్చేసరికి ఇది మూడు ముక్కలు అండి. మూడు ముక్కలు వచ్చేసరికి 5 నుంచి 5.5 6 కూడా రావచ్చు.
మూడు ముక్కలు శారీస్.
సో కావాల్సిన వాళ్ళు ఎమ్మటే బుక్ చేసుకోండి, 70 రూపాయలు అయితే పడుతుంది. నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం మనము, ఎలా వస్తుంది ఏంటి అనేది. నెక్స్ట్ కలెక్షన్ స్వామి
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేదానికి ఇదే కంపెనీ, ఇదే బ్రాండ్, ఇదే ఇది మొత్తం క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇదేంటంటే కనుక 5 నుంచి 5.5 మీటర్లు వస్తుంది, 5.5 మీటర్లు, 6 మీటర్లు వస్తుంది, 6 మీటర్లు వస్తుంది.
5 నుంచి ఓకే
4-1 శారీస్ అంటారు. ఇది గమనించాలి, ఈ మాట పర్టికులర్ గమనించాలా. 5 నుంచి 6 మీటర్లు వస్తుంది. ఇది జాయింట్ కనపడవచ్చు, కనపడకపోవచ్చు,
అంటే 90% కనపడవచ్చు.
అది చెప్పలేం మరి, 50-50 ఛాన్సెస్ అది చెప్పలేం, కనపడచ్చు కనపడకపోవచ్చు.
ఓకే.
దీనిలో మనకి మన ఫ్రెష్గా మామూలుగా కుర్చీలోకి వెళ్ళిపోవాలి జాయింట్ అంటే కనుక అది 6, 5, 6 నుంచి 7 మీటర్లు వస్తుంది. అది వచ్చేదానికి 170, అది వీడియో వదిలాము, అది 170 పడింది, 6 నుంచి 7 మీటర్లు వస్తుంది. ఇదేంటంటే కనుక 5 మీటర్ల కాడ నుంచి 6 మీటర్ల దాకా వస్తుంది. ఇది వచ్చేదానికి కేవలం 120 రూపీస్, 120 రూపాయలు మాత్రమే.
120 రూపీస్.
ఓన్లీ ఎక్కువగా లేవు, ఓన్లీ 1, 2, 3 మీ కళ్ళ ముందు కనపడుతున్న బండిల్స్ ఓన్లీ ఒక 150, 130 శారీస్ ఉంటాయి.
ఓకే. 130, 150 శారీస్ ఉంటాయండి.
150 శారీస్ ఉంటాయి.
సో కావాల్సిన వాళ్ళు ఎమ్మటే వీడియో కాల్ చేసుకోండి. మనకి ఇవి కావాలనుకుంటే మినిమం 10 శారీస్ అయినా ఇస్తావు స్వామి.
10 శారీస్ ఉండదు, ఒక బండిల్ లెక్క స్వామి. హోల్సేల్ ఏంటంటే ఎవరు కూడా ఇదిగోండి చూడండి,
ఓకే. సో మనకి ఇది 1 గ్రామ్ టైప్లో వచ్చింది. ఇది కూడా చూసుకుంటే మనకి ప్రైస్ చెప్పలేదు మరి ఇంకా ప్రైస్ 120.
120 రూపీస్ స్వామి, 120.
ఓకే.
సో ఇది బార్ ముక్ వచ్చేసింది మనకి.
బార్ ముక్క వచ్చేసింది ఇది.
ఓకే.
ఏదైనా కానీ ఇది మాకు రేట్ చాలా రీజనబుల్. ఇది 200 సేల్ చేసుకోవచ్చు. ఫ్యాన్సీ కదా, 200 సేల్ చేసుకోవచ్చు. అదే హోల్సేల్ అయితే కనుక మనకి 120 పడింది కాబట్టి 130 లెక్క, 150 లెక్క సేల్ చేస్తారు హోల్సేల్ కస్టమర్లు. అట్లా అనమాట. ఇది వచ్చి మనకి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి, మన తయారు చేస్తాం కాబట్టి. ఓకేనా?
120 రూపాయల?
120 రూపాయలు, కేవలం 120 రూపాయలు.
ఓకే.
ఇదే మన బార్ చీర కొనాలంటే 350 రూపాయలు స్వామి.
350 రూపాయలు. Okay
bar చీర కొనాలంటే. కాకపోతే ఏంటంటే మన దగ్గర 120కి కట్ శారీస్ జాయింట్ కనపడచ్చు, కనపడకపోవచ్చు.
okay
అదే మన జాయింట్ కనపడకుండా కావాలంటే కనుక 170, అది కూడా మినిమం 30 శారీస్ తీసుకోవాలి. మినిమం 30 శారీస్ చేసుకోవాలి. అది కూడా ఎక్కువ స్టాక్, ఓన్లీ ఒక 100 శారీస్, 150. ఆల్రెడీ మనం వీడియో వదిలిన తర్వాత దాదాపు 200 శారీస్ సేల్ చేసాం. ఒక 100, 150 శారీస్ ఉంటాయి. కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి.
okay okay. So video call facility ఉందండి, వీడియో కాల్ అయితే చూసుకోవచ్చు. లాస్ట్ టైం ఫైనల్ ఒక్కసారి అడ్రస్ చెప్పరా స్వామి?
ఇది వచ్చేదానికి గుంటూరు సిటీ మార్కెట్ 11 నంబర్ షాప్ నెంబర్ మోక్ష మహావీర్ అండ్ Ayyappa wholesale. అలాగే పక్క లైన్ సెకండ్ లైన్ వచ్చేదానికి 210 Ayyappa wholesale and Moksha Mahavir sari centre.
Okay.
అలాగే ఇలాంటి ఐటమ్స్ మనకి ఏదైనా కావాలి అనుకుంటే కనుక ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇన్స్టా పేజ్ కూడా షేర్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నెక్స్ట్ మంచి వీడియో మళ్ళీ మంచి ఐటమ్స్ మళ్ళీ కలుద్దాం.